మన ప్రియతమ నేత, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదు జన్మదినం సందర్భ జయంతి సందర్భంగా ఈరోజు మరి అంబేద్కర్ గారికి మనం ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు బడుగు బలహీన వర్గాలు, బీసీ మరి ఎంతో మంది వెనుకబడిన తరగతులు మరి ఈ రోజు అభివృద్ధి పథంలో నడుస్తున్నారంటే అది బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన ఘనత మన అంబేద్కర్ గారిది. ఈ రోజు మరి బీజేపీ పార్టీ మరి ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మరి ఎన్నోసార్లు మార్పులు చేస్తూ మరి అంబేద్కర్ ను మరి ఆయనను చేసిన రాజ్యాంగాన్ని విస్మరించి మరి ఆయనను మర్చిపోయేలా చేస్తున్న ఈరోజు బీజేపీ పార్టీ ఇటువంటి తప్పులు మానుకోవాలి. మన బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల గురించి ఆయన రాసిన రాజ్యాంగాన్ని మరి అమలు చేసే విధంగా ఉండాలి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గత పదిహేను రోజుల నుంచి మరి జై బాబు జై భీమ్ అనే నినాదంతో కార్యక్రమంతో మరి ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మరి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మరి ఇప్పటికైనా బీజేపీ కళ్ళు తెరిచి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రచించిన మరి రాజ్యాంగాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం మీ ద్వారా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ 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 జోహార్.